నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెంలో పేద ప్రజల దేవాలయంగా వెలుగొందుతున్న టీకే రంగాచార్యులు రంగనాయకమ్మ స్మారక లయన్స్ క్లబ్ కంటి హాస్పిటల్ పేద ప్రజలకు మరింత విస్తృతమైన సేవలందించేందుకు ఆధునీకరించబడింది. ఇందులో భాగంగానే రోగుల సౌకర్యార్థం వైద్య పరీక్షల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక చాంబర్లను Lions Club district governor Prasad, incoming district governor Yarala Prabhakar Reddy, KV Prasad, KN Prasad తదితరులు ప్రారంభించారు. మిర్యాలగూడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు Karnati Ramesh, senior lion leaders Mukkapati Venkateswararao, Pasham Ravinder Reddy, doctor Raju, Mashetti diamond Srinivas, Enaganda Lingaiah, Ananthareddy, doctor T Sarath Babu, Pratap, Yechuri Murari Bhagyalakshmi, BM Naidu, Kola Saidulu Mudiraj, Gunda Gopalakrishna, Ramarao తదితరులు పాల్గొన్నారు.
నవధాన్యాలు కూడా
మెల్విన్ జోన్స్ 1970లో వేసిన ఓ బీజం మొక్కై మానే మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం. స్నేహం, సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్.
డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people! Sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే, 324C5 Jitendra గారు తోడై మన ఆశల్ని తీర్చేటి కల్పతరువు నీడై, డాక్టర్ వెంకుంఠం గారి I believe నినాదం స్ఫూర్తితో సంస్థ నియమ నిబంధనలు అన్నీ పాటిస్తూ అనవరతంగా మనకై ఆరని జ్వాలై రగిలి నిరవధికంగా తపమే చేస్తున్నారు జపమే.
మేము ఉన్న హాల్లో కొంత భాగాన్ని అందరికి ఉపయోగపడే విధంగా పార్టీషన్ చేయించేసి సుమారు ఓ 15 నుంచి 20 లక్షల రూపాయలు వ్యత్యాసం ఖర్చు పెట్టి మొత్తం మళ్ళీ మోడరేషన్గా ఉండాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేసి దాన్ని ఓపెనింగ్ చేయాలని చెప్పి కార్యక్రమాన్ని లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళు ప్రత్యేకంగా మా లయన్స్ సీనియర్స్ అంటే ప్రజెంట్ గవర్నర్ గారు ప్రసాద్ గారు, అలాగే ఇన్కమింగ్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కేవీ ప్రసాద్ గారు, అంటే ముగ్గురు గవర్నర్స్ వారందరినీ ప్రత్యేకంగా విచ్చేసి వారి ఆధ్వర్యంలో మా past district governor KR Prasad గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే మా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ద్వారా చేస్తే ఎవరైనా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్తో వాళ్ళ ద్వారానే చేయిస్తాం. రామానుజాచార్యులు గారు లేని లోటు ఇప్పటికైనా మేము పూడ్చలేకపోతున్నాము. అయినా మనం మా కేఆర్ ప్రసాద్ గారి ద్వారా దాని కార్యక్రమాన్ని మొత్తం కొనసాగిస్తున్నాము. అలాగే కంటిన్యూషన్ కూడా భవిష్యత్తులో కూడా ఈ హాస్పిటల్ చాలా ప్రవర్ధమానంగా చాలా పెద్ద ఎత్తున కావాలని చెప్పి అందరి కోరిక ఉంది. దానికోసం అని చెప్పి వాళ్ళు చేసిన దాన్ని మా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలతో పాటు మిర్యాల ఉన్న అన్ని క్లబ్బులతో పాటు ఆడ ఉన్న జెడ్సీఆర్సీతో పాటు అందరం ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అందరూ కూడా సమయం ఇచ్చేసి మాకు సహకరించిన తెలుగు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి ఐ హాస్పిటల్లో ఈ యొక్క చాంబర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మిర్యాలగూడ లయన్స్ క్లబ్ కూడా ఏర్పడి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గోల్డెన్ జూబ్లీ సందర్భంగా అందులో ఉన్నటువంటి చార్టర్ మెంబర్స్ డాక్టర్ గారు, అదేవిధంగా ఫైవ్ మెంబర్స్, ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు రమేష్ గారు, పాస్ట్ ప్రెసిడెంట్, పాస్ట్ గవర్నర్ మన కేఎన్ ప్రసాద్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా జిల్లా గవర్నర్ కె శివప్రసాద్ గారు, first vice district governor elect, district governor elect మన ప్రభాకర్ రెడ్డి యారాల గారు, అదేవిధంగా ముక్కుపాటి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ రాజు గారు, ఇతర ఇక్కడ ఉన్నటువంటి లయన్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు. కాకపోతే ఒకటే బాధాకర విషయం, ఈ యొక్క శ్రమ కోర్చి ఇది నిర్మించి మన మిర్యాలగూడ పట్టణ ప్రజలకు అందించినటువంటి ఈ రోజు మా లయన్ రామానుజాచార్యులు గారు లేకపోవటం, వారి ఆశయాలను ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారు నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రౌండ్ ఫ్లోర్లో రెనోవేట్ చేసుకొని ఇప్పుడు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రెమిసెస్ రావడానికి కారణమైన సీనియర్ మా డిస్ట్రిక్ట్ గవర్నర్ రామాచార్య గారు, వాళ్ళు లేని లోటు ఇప్పుడు కనబడతా ఉంది కాబట్టి ఈ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. సో వారు నిర్మించిన ఈ కార్యక్రమానికి అందరం ఇక్కడ ఉన్న లయన్స్ క్లబ్ వాళ్ళే కాకుండా డిస్ట్రిక్ట్ నుంచి కూడా చాలా మంది కూడా సహకరించడం జరిగింది. ముఖ్యంగా మిర్యాలగూడ లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా దీన్ని అద్భుతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే చూసాం, గతంలో మనకి మిర్యాలగూడ అక్కడ సూర్యాపేటలో మన ఐ హాస్పిటల్ ఉంది. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి మనకి $1 lakh రావడం జరిగింది. సో మనం కూడా ఆల్మోస్ట్ 3 ఇయర్స్ కంప్లీట్ కావస్తా ఉంది. సో మనం కూడా ఈ ప్రాజెక్ట్ని మనకి నెక్స్ట్ ఇయర్ మినిమం 3 ఇయర్స్ కావాలి మనకి. సో అది కంప్లీట్ అయింది కాబట్టి యాక్సెస్ ఉంది, మనకి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో దీన్ని మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేసి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ పంపిస్తూ ఖచ్చితంగా మనం గ్రాంట్ తీసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తాము.
చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రామానుజాచార్య గారి యొక్క డ్రీమ్ ఏదైతుందో చాలా మీరందరూ వారు పరమపదించిన అనంతరం వారి యొక్క ఆశయాలతో ముందుకు పోతున్నటువంటి మిమ్మల్ని అందరినీ అభినందిస్తా ఉన్నాను. పర్టికులర్గా ముక్కుపట్టి వెంకటేశ్వరరావు గారు చాలా శ్రమ నుంచి అందరూ, రవీంద్ర రెడ్డి గారు, సాలినేని శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా, రాజు గారు, అదేవిధంగా ఇక్కడ ఆపరేషన్స్ చేస్తున్నటువంటి పుల్లారావు గారు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయినటువంటి తీరు అద్భుతం, ఆదర్శప్రాయమైనటువంటి విషయం. నా నా వంతు సహకారంగా నేను 50,000 రూపాయలు ఇస్తానని చెప్పి నేను ప్రామిస్ చేయడం జరిగింది. సో అన్నగారు 50,000 కాదు తమ్ముడు, నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వాలన్నారు. ముందైతే నేను 50,000 ఈ వారంలో 50,000 ఇస్తాను, తర్వాత కాలంలో మిగతా 50,000 కూడా ఇస్తాను. అందరి యొక్క మనసులో ఉన్నటువంటిది ఏంటంటే అక్కడ మెల్విన్ జోన్స్ గారిది, రంగాచార్య గారిది వారి యొక్క ఆ విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా రామానుజాచార్యులు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని కూడా మీరు దాని గురించి కూడా ప్లాన్ చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను.
నేను మొదలు లయనిజంలో జాయిన్ అయిందే లయన్స్ క్లబ్లో. ఆ రోజులలో మార్కెట్ యార్డ్లో ఓపెన్ థియేటర్లలో జరుగుతున్న రోజులలో ఆ సేవ చేస్తూ జాయిన్ అయ్యాను. నాకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ నాకు ఈ యొక్క I care మీదనే నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ. నా ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా నేను గవర్నర్ ఉన్నప్పుడు ఆర్బీస్ ఇంటర్నేషనల్ అమెరికా నుంచి వాళ్ళది ఒక స్పెషల్ ఫ్లైట్ ఉంటుంది. ఆ ఫ్లైట్ టోటల్గా ఐ హాస్పిటలే. అది అక్కడ హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో పార్క్ చేసుకొని నా యొక్క క్యాంపుకి ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళు వచ్చిన రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్లో అనౌన్స్ చేస్తే నెక్స్ట్ డే హిందూలో హాఫ్ పేజ్ వచ్చింది దాని గురించి కవరేజ్. సో చాలా ఉన్నాయి ఇక్కడ చేయాల్సినవి, చేయడానికి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మరి వాటన్నింటినీ సద్వినియోగం చేసుకుందాము, అందరం సమష్టిగా పనిచేసి సద్వినియోగం చేసుకుందామని కోరుతున్నాం.
రంగాచార్యులు రంగనాయకమ్మ లయన్ ఐ హాస్పిటల్ అనేది ఇది పేదవారి దేవాలయం, ఇది పేరు పేదల దేవాలయం. ఇప్పటికి సుమారు 5,000 మందికి 5,000లో ఆపరేషన్ చేయడం జరిగింది. 75,000 మందికి ఫ్రీ చెకప్ చేయడం జరిగింది. ఈ హాస్పిటల్లో కూడా ఇక్కడ ఉన్న గవర్నరు ప్రభాకర్ రెడ్డి గారితో సహా తలా 1,00,000 రూపాయలు ఇచ్చి మా లైన్ నెంబర్లందరూ కూడా తలా 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు. మా వాళ్ళు సహాయం కాకుండా కూడా ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు 5 lakhs, Rangareddy గారు 5 lakhs, Sukhendra Reddy గారు 15 lakhs, Bhargav రాఘానాయక్ గారు 3 లక్షల రూపాయలు వాళ్ళ సహాయం కూడా తీసుకొని ఈ కడక చేసుకొచ్చారు. ఓపెనింగ్ రోజు సుమారు 22 నుంచి 23 లక్షలు బాకీతో ఇది ఓపెన్ జరిగింది. ఇప్పుడు దాకా ఈ కార్యక్రమం చేసుకుంటా ఆ 23 లక్షలు అప్పు తీర్చి ఇప్పుడు సుమారు 23 లక్షలు బ్యాలెన్స్ చేయగలిగినామని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. దాంట్లో ఇప్పటికి మా కస్టమర్లు కూడా ఎవరికీ చెప్పలేదు. మా వాళ్ళు నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సుమారు 18 లక్షల రూపాయలు ఇప్పుడు దాంట్లో నేను ఖర్చు పెట్టానని కూడా దీన్ని తెలియపరుచుకుంటున్నాను. దీన్ని పైన వేయాలనే ఆలోచనతో బోరింగ్ చేయలేదు, చుట్టూన్న కాంపౌండ్ పెట్టగోళ్ళ ఫాస్టింగ్ చేయలేదు. మళ్ళీ మొన్న మేము లెక్కేసి పైన వేద్దామంటే సుమారు 70 లక్షలు వస్తుంటే అప్పుడు రవీంద్ర రెడ్డి గారు 70 లక్షలు ఎందుకు ఏం చేసాం, కింద ఏదన్నా ప్రయత్నం చేయరాదు అని అనేటప్పటికీ ఆలోచించి మళ్ళీ కూర్చొని నలుగురు ఐదుగురు కరెక్టే పైన వద్దు అని దీన్ని చేయటం, పైన పోరింగ్ చేయటం, చుట్టూ పారిగోళ్ళు ప్యాస్టింగ్ చేయకపోతే ప్యాస్టింగ్ చేయటం, మరి ఈ పార్టీషను, సీలింగు, పెయింటు, అనామ బాప్త పనులు, సిమెంట్ వర్క్తో సోకాడ ఒక 15-20 వేలు అటో ఇటో సుమారు 18 లక్షలు విలువ అయిందని కూడా సభాముఖం తెలియపరుచుకుంటూ, ప్రతి రూపాయితో సహా కూడా బిల్లు నెంబర్తో సహా అందరూ కూడా మా ట్రస్ట్ వాళ్ళకి లెక్క చెప్పి డిటిడిపి ఇచ్చి కూడా ఇస్తానని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను.